యువతలో దేశభక్తిని పెంచేలా ప్రధాని మోదీ పిలుపు మేరకు హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగస్వాములు కావాలని మంత్రి సత్యకుమార్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో భాగంగా అనంతపురంలో BJP నేతలు, విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఆర్ట్స్ కాలేజీ నుంచి సప్తగిరి సర్కిల్ వరకు సాగిన ర్యాలీలో మంత్రి సత్యకుమార్ పాల్గొన్నారు. ఆగస్టు పదిహేనున ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగరవేయాలని సూచించారు.
ఎంతో మంది ఈ దేశం స్వాతంత్రం సిద్ధించడం కోసం ప్రాణత్యాగాలు చేశారు. ఈ భావి తరాలకు ఆ మహనీయుల గురించి, స్వాతంత్ర పోరాట స్ఫూర్తి గురించి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఒక జాతి మనుగడ సాగించాలంటే దేశంలోని ప్రతి ఒక్కరూ, యువత ముఖ్యంగా గతంలో జరిగిన త్యాగాలను గుర్తించాల్సి ఉంది, స్మరించుకోవాల్సి ఉంది. సమర్థవంతమైన నాయకుడు దేశానికి ప్రధానిగా ఉంటే దేశం సంక్షేమ పదాలు కానీ అభివృద్ధి పదంలో కానీ ఏ రకంగా ముందుకెళ్తుందన్న విషయాన్ని ఇవాళ ప్రపంచం, దేశం చూస్తూ ఉంది, ప్రపంచం గుర్తిస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని స్వాగతిస్తూ ఉంది.